ఈరోజు అయితే ఆనియన్కాయ కూర చేద్దాం. మంచిగా చాలా ఫ్రైగా కర్రీగా గట్టిగా చేద్దాం. ఆనియన్కాయ అయితే ఇలా ఉంది, సొరకాయ అయితే ఇలా ఉంది. మేమైతే సొరకాయ అంటారు, కొంతమంది ఏమో ఆనియన్కాయ అంటారు. ఆంధ్రాలోనేమో సొరకాయ అంటారు, తెలంగాణనేమో ఆనియన్కాయ అంటారు, కొంతమంది ఏమో ఒక్కొక్క విధంగా పిలుస్తారు. వీడియోలో చూపించినట్లయితే మొత్తానికైతే పొట్టు అయితే గీసేసుకున్నా. ఇప్పుడైతే చాకుతోటి తీసుకొని ఆ కొన ఈ కొన కటింగ్ చేసుకున్నా. కటింగ్ చేసుకుని పక్కకు పడేసిన. మధ్యలో నుంచి అయితే నాలుగు భాగాలు కటింగ్ చేసేసుకున్నా. పీసులు చిన్న చిన్నగా బాగున్నాయి. రెండు రెండు ఇంచుల పొడవు కటింగ్ చేసుకున్నా. మధ్య నుంచి ఒక భాగం కటింగ్ చేసుకొని ఆ మధ్యలో ఉన్న వైట్ వైట్ ఉన్నదంతా తీసేసిన వేస్ట్. ఆడికించి హాఫ్ హాఫ్ ఇంచు కటింగ్ చేసేసుకొని మధ్యలోకించి చిన్న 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 పీసులుగా కటింగ్ చేసుకున్నా. మీకు ఎలా అనిపిస్తే అలా కటింగ్ చేసుకోండి. నాకైతే నాకు నచ్చినట్లు కటింగ్ చేసుకున్నా. ఇక చూడండి ఎలా ఉన్నాయి పీసులు అయితే చాలా బాగున్నాయి. ఆ పీసులను అయితే ఒక బౌల్ వేసేసుకొని కడిగేసి పెట్టేసుకున్న పక్కకు. అంతసేపట్లో అయితే ఉల్లిగడ్డ తీసుకున్న చిన్న చిన్నగా పీసులు అనుకున్న విధంగా నేనైతే చిన్న చిన్నగా చిన్న చిన్నగా కటింగ్ చేసుకున్నా. నాలుగు మిరపకాయలు తీసుకొని పొడవు పొడవుగా అడ్డం అడ్డంగా కోసేసుకున్నా. రెండు రెమ్మల కరివేపాకు. ఎంత చెప్పినా సరే టమాటా వేసుకునేదాకా తప్పది నాకు. పొడవు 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 కోసేసిన కస కస కస. అరే వారే వా. స్టవ్ మీద బాండి పెట్టేసిన. బాండి అయితే వేడైంది. రెండు చెంచాల నూనె నూనె అయితే వేడైంది. దానిలోకి ఆవాలు జీలకర్ర వేసాను. ఆవాలు అయితే చిటపట అంటున్నాయి. దానిలోకి ఉల్లిగడ్డలు అయితే వేసాను. చక్కగా అయితే కలుపుకుందాం. కలిసి నూనె అంతా కలిసేటట్లు కలుపుకుందాం. ఉల్లిగడ్డలు అయితే గోధుమ కలర్ అయితే మిరపకాయలు అయితే వేసేసుకుందాం, కలిపేసుకుందాం. టమాటాలు అయితే వేసేసుకుందాం. సొరకాయ ముక్కలు అయితే కట్ చేసుకుని వేసేద్దాం. దానిలో టమాటా ముక్కలు మంచిగా వేగాయి. సగం స్పూన్ పసుపు వేసేసుకుందాం. అల్లం పేస్ట్ ఒక చెంచా వేసేసుకుందాం. రెండు చెంచాల కారం తగినంత, ఒక చెంచా ఉప్పు సన్నది, సగం స్పూన్ గరం మసాలా. ఇప్పుడు వేసుకున్న అన్ని మసాలాలు కారం ఉప్పు కారం అన్నీ మంచిగా ఇంకాయి. లీటర్ అయితే నీళ్ళైతే వేసేసుకుందాం తగినంత. గట్టి కావాలన్నా పలుచగా కావాలన్నా మీరు తగినంత వేసుకోండి. కలిపేసుకొని ఉప్పు కారం చూసుకోండి. నేనైతే చూసుకున్నా సరిపోయింది నాకైతే. ఫిఫ్టీ పర్సెంట్ అయితే కూర అయితే ఉడికింది. చాలా గట్టిగా అవుతున్నది. కొన్ని నీళ్ళు పోసుకోవాలి మళ్ళీ. మంచిగా అయితే ఉడికైతే గట్టిగా గుంజేసింది నీళ్ళు అయితే. ఇప్పుడు దంచుకున్న పల్లీల పొడి అయితే వేసేసుకుందాం చాలా నీట్గా.
గుమగుమలాడుతుంది. ఆహా, తినాలనిపిస్తుంది మిత్రమా. కరెంట్ అయితే పోయింది.
అచ్చా, బాయ్. కూర అయితే చాలా మంచిగా కుదిరింది. నెక్స్ట్ వీడియో కలుద్దాం. Bye friends.